ప్రజాప్రభుత్వం ఏర్పడిన వెంటనే ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నామని మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి పేర్కొన్నారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మహబూబ్నగర్ నియోజకవర్గానికి చెందిన 128 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లను పంపిణీ చేశారు. వీటి విలువ 48 లక్షల రూపాయలు అని ఆయన చెప్పారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పేద ప్రజలకు కార్పొరేట్ స్థాయి వైద్యం అందించే ఉద్దేశంతో ప్రైవేట్ ఆసుపత్రులతో వైద్యం చేసుకున్న వారికి సీఎం రిలీఫ్ ఫండ్ను అందిస్తున్నామన్నారు. అలాగే 5 లక్షలుగా ఉన్న రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని 10 లక్షలకు పెంచడం జరిగిందని ఆయన గుర్తు చేశారు. రైతులకు ఏకకాలంలో 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేశామని, మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కల్పించామని, 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తో పాటుగా రైతులకు రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, 500 రూపాయలకే సిలిండర్ అందించే ఎన్నో పథకాలు అమలు చేస్తున్నామని ఆయన గుర్తు చేశారు.
పేదవారికి మంచి వైద్యం అందాలని చెప్పి ఆరోగ్యశ్రీని 10 లక్షల దాకా లిమిట్ను పెంచి కొన్ని వేల మందికి ఈరోజు కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయిస్తూ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. ప్రైవేట్ హాస్పిటల్లో చేసిన వాళ్ళందరూ వాళ్ళకు కూడా చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ కింద ఖర్చు పెట్టిన అమౌంట్లో కొద్ది భాగాన్ని మళ్ళీ వెంబడే వాళ్లకు నగదు రూపంలో తిరిగి ఇవ్వడం జరిగింది. ఇది నిరంతర ప్రక్రియగా కొనసాగుతూ ఉంది. ఎవ్వరు మా దగ్గరకు వచ్చి అప్లికేషన్స్ పెట్టుకున్నా సిఎంఆర్ఎఫ్ నిధులను వాళ్ళకు శాంక్షన్ చేయించడం జరుగుతూ ఉంది. ఈరోజు మొత్తం 123 మందికి 48 లక్షల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ని ఇవ్వడం జరిగింది. పార్టీలకు అతీతంగా ఎవ్వరు వచ్చినా కూడా వాళ్ళకు సహాయం చేయడానికి ఇక్కడ మా క్యాంప్ ఆఫీస్ కార్యాలయం సిద్ధంగా ఉంది.